Audio Jungle.
Peddapalli నుంచి మణుగూరు పోయే రైల్వే లైన్ దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నదో, ఈ ఇష్యూ మీద నేను పార్లమెంట్ లో రేజ్ చేయడం జరిగింది. పార్లమెంట్ లో రేజ్ చేసిన తర్వాత నాకు ఈ రోజు రెస్పాన్స్ వచ్చింది. ఈ ప్రాజెక్టు ఏదైతే లాంగ్ పెండింగ్ ఉండేనో దానికి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ రావడం జరిగింది. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారైంది. దాదాపు నాలుగు వేల కోట్లతోటి ఈ కొత్త రైల్వే లైన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తామని చెప్పి నాకు రెస్పాన్స్ రావడం జరిగింది. ఈ రైల్వే లైన్ తోటి రామగుండం నుండి మణుగూరు పోయే ప్యాసింజర్లకు సింగరేణి కాలనీస్ ప్రత్యేకంగా కోల్ ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి అనేక బెనిఫిట్స్. ఒకటేమో ఎలక్షన్స్ అప్పటికెళ్ళి అందరూ ఒకటే ప్రశ్న అడుగుతుండే, మీరు నంబర్ వన్ అజెండా పబ్లిక్ కోసం ఏం పని చేస్తారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ గత పది సంవత్సరాల్లో పెద్దపల్లి ప్రాంతానికి అసలు తగిన నిధులు రాలేదు. ఈ infrastructure development point of view వెనుకబడిపోయిన మనము మొదటిగా దీని మీద పనిచేస్తామని చెప్పి అప్పుడు మేము హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే మీరు చూస్తున్నారు పెద్దపల్లి ప్రాంతంలో, రామగుండము, మళ్ళీ మంచిర్యాల ప్రాంతంలో రైల్వే లైన్స్, రైల్వే కనెక్టివిటీస్, మళ్ళీ ఎన్హెచ్ సిక్స్టీ త్రీ డెవలప్మెంట్, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పనులతోటి మన డెవలప్మెంట్ అభివృద్ధి బాటలో ముందడుగు వేసే అవకాశం మన పెద్దపల్లి ప్రజలకు ఉంటది. దాని ప్రకారమే నేను పనిచేస్తున్నాను అని చెప్పి మీ ఆశీర్వాదంతో ఇలాంటి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ అభివృద్ధి బాటలో మనం ముందుకు తీసుకెళ్లే ప్రాజెక్ట్స్ ని ఫాలోఅప్ చేసి సెంటర్ లో ఒత్తిడి పెట్టి ఫండ్స్ రిలీజ్ చేసి మళ్ళా రియాలిటీకి అంటే ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యే వరకు ప్రజలకు మేలు జరిగే వరకు నేను దీని మీద పోరాడి కృషి చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీ అందరికి తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ. ఈ రామగుండం నుంచి మణుగూరు పోయే రైల్వే లైన్ ప్రత్యేకంగా మన మంతిని ద్వారా వెళ్తుంది. మంతిని ప్రజలకు ఒక మంచి కనెక్టివిటీ, మణుగూరు కొత్తగూడెం పోయే కనెక్టివిటీ కూడా ఈ రైల్వే లైన్ తోటి లభిస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా మేడారం మేడారం నుంచి జాతరలకు వెళ్ళే ప్రయాణికులకు, భక్తులకు ఈ రైల్వే లైన్ మంచిగా ఉపయోగంగా వస్తుందని చెప్పి ఈ ముఖ్యమైన అంశం కూడా తెలియజేస్తున్నాను.